హాయ్ హలో, తెలంగాణ రాష్ట్ర ప్రజలకి, తెలుగు ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన సత్యమేవ జయతే తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. అందరూ దయచేసి మీ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్ లో లింక్ ని షేర్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాను. ప్రపంచాన్ని వణికిస్తున్న ఆ యుద్ధ భయం. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా యుద్ధ భయం నెలకొంది. ఇప్పటికే కొన్ని దేశాలు ఒకదానిపై ఒకటి దాడులు చేసుకుంటూ విధ్వంసం కలిగిస్తున్నాయి. ముఖ్యంగా Russia, Ukraine, Israel, Palestine, Israel, Iran మధ్య భీకరంగా దాడులు జరుగుతున్నాయి. దీంతో ఆయా దేశాల్లో విపరీతమైన ఆస్తి, ప్రాణ నష్టాలు సంభవిస్తున్నాయి. ఇప్పటి వరకు భవనాల్లో విలాసవంతమైన జీవితం గడిపిన వారు సైతం నేడు ఆస్తులు, డబ్బును పోగొట్టుకొని ఇతర దేశాలు అందించే ఆహారం కోసం ఎదురు చూస్తున్న ఘటనకు మనకు పేపర్లు, టీవీలో ప్రసారం అవుతున్నాయి. ఈ నేపథ్యంలో మన దేశంలోని అందరి ఆర్థిక కొంద ఆర్థిక కొందరు నిపుణులు పలు విలువైన సూచనలు చేస్తున్నారు. భారతీయులు తమ పొదుపులను కాపాడుకోవడానికి, ఆస్తులను భద్రపరచుకోవడానికి, యుద్ధ సమయంలో ఆర్థిక ఇబ్బందులు లేకుండా చూసుకోవడానికి జాగ్రత్తలు తీసుకోవాలని చెబుతున్నారంటే, ఈనాడు ఏదైతే బంకర్లు ఏర్పాటు చేసుకుంటారు బాగా పైసలు ఉన్నవాళ్ళు, మరి నిరుపేదల పరిస్థితి ఏంది? ఏం బంకర్లు ఉంటాయి వాళ్ళకి? ఇల్లులే వాళ్ళకి బంకర్లు. దాడులు చేస్తే చనిపోవాల్సిందే. ఈనాడు ధనవంతులు, కుబేరులు, కోటీశ్వర్లు బంకర్లు ఏర్పాటు చేసుకొని అన్ని ఫెసిలిటీస్ ఏర్పాటు చేసుకుంటారు. నెలలకు సరిపడే తినుబండారాలు ఏర్పాటు చేసుకుంటారు. నిరుపేదల పరిస్థితి ఏంది? అసలు యుద్ధం జరగడం ఎందుకు? ఈ ప్రధానులు, దేశ అధ్యక్షులు ఉండేందుకు, పెద్దలు, ఐక్యరాజ్య సమితి ఉండేందుకు? సో ఖచ్చితంగా యుద్ధాలు జరగకుండా చూసుకోవాలి, ప్రాణ నష్టం జరగకుండా చూసుకోవాలి. సమస్యలు వస్తే ఈనాడు ఇది సామరస్యంగా చర్చలకు కూర్చొని మాట్లాడుకొని సమస్యను పరిష్కరించుకోవాలి. కానీ ఈనాడు యుద్ధాలు చేసి సామాన్య ప్రజల మీద బాంబులు వేసి దాడులు చేసి ప్రజలు చనిపోతున్నారు. సామాన్య ప్రజలు ఎందుకు ఉండేందుకు, లేకెందుకు ఐక్యరాజ్య సమితి? పెద్దలకు ఒకలాగా, చిన్నలకు ఒకలాగా. వాళ్ళకి అన్ని తెలిసి ఉంటే యుద్ధాలు జరుగుతున్నాయో వాళ్ళకి ఎక్కడ సేఫ్ ప్లేస్ ఉంటుందో అక్కడికి వెళ్ళిపోతారు. వాళ్ళ కుటుంబీకులు, బంధువులు అందరూ తీసుకొని పోతారు. సామాన్యుడి పరిస్థితి ఏంది? జగన్ పబ్లిసిటీ కోసం ప్రజల ప్రాణాలు గాల్లో కలుపుతున్నారు. ఆ గొట్టిపాటి ప్రజల్లో ఆదరణ ఉందని చూపడం కోసం ఏపీ మాజీ ఆ సీఎం జగన్ మోహన్ రెడ్డి అమాయకులను బలిగొంటున్నారని ఏపీ ముఖ్యమంత్రి ఏపీ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. తన పబ్లిసిటీ కోసం ప్రజల ప్రాణాలు గాల్లో కలుపుతున్నారని ఆ మండిపడ్డారు. ఏదిగా మా మందికి మంగ మంగళారతి వాడాలన్న, మనం మంచిగా ఉండాలి కానీ మంది సొమ్ము మంగళారతి వాడాలన్నట్టు ఈనాడు జగన్ పబ్లిసిటీ ఎట్లుందంటే ప్రజల ప్రాణాలు గాల్లో కలుపుతున్నాను అన్నట్టు ఆ మన మంత్రి గొట్టిపాటి గారు అంటున్నారు అనమాట. జగన్ ఆలోచించుకోవాలి మరి ముచ్చట ఏందో కథ. విశాఖలో సరికొత్త రికార్డ్ లోకేష్ అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఏదైతే ఆ నరేంద్ర మోడీ గారు రావడంతో భారీ సంఖ్యలో ప్రజలు పాల్గొని గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో మన యోగా దినోత్సవం ఆ రోజు ప్రజలు పాల్గొనడం ఒక విశేషంగా మిగిల్చింది. సో అది విశాఖలో సరికొత్త రికార్డు నిలిపినట్టుగా లోకేష్ కుమార్ గారు చెప్తా ఉన్నారు.
ఆయుధాలు వదిలి జన స్రవంతిలో చేరాలి, లేదంటే మావోయిస్టులను లేకుండా చేస్తాం అమిత్ షా. మరి శాంతి ఇచ్చింది అయింది, ఆయుధాలు వదిలి జనజీవన స్రవంతిలో చేరాలి, లేదంటే మావోయిస్టులను లేకుండా చేస్తామన్నట్టు అమిత్ షా అంటున్నారు. మరి శాంతి చర్చలు జరుపు అమిత్ షా కుమార్ గారు, ఎందుకంటే సరిగా వాళ్ళు జరి గతంలో జరిగింది జరిగింది, ఇప్పటికన్నా మరి వాళ్ళు అడిబాట వదిలేసి జనజీవన స్రవంతిలో కలిసే వాళ్ళందరినీ ప్రాణాలు పోకుండా ఈనాడు కూర్చోబెట్టి మనం చూస్తున్నాం. కొన్ని సంఘటనలు విశ్లేషకులు విశ్లేషకులు చెప్తున్నారు, లొంగిపోయిన వారిని కూడా ఈనాడు ఎన్కౌంటర్ చేస్తూ ఉన్నారు అని చెప్పేసి. కాబట్టి దయచేసి ఆ విధంగా కాకుండా ఈనాడు ఆ నక్సలైట్ల మీద చొరవ చూపి ఆ వారి జనజీవన స్రవంతిలో వచ్చే వారిని ఖచ్చితంగా ప్రాణాలతో కాపాడి బయటికి తీసుకురావాల్సిందిగా కోరుతాను. కానీ నక్సలైట్లు కూడా ఎవరైనా ఉంటే ఆ అధికారులను సంప్రదించి లొంగిపోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. కేసీఆర్ కు రేవంత్ సర్కారే రక్షణ కవచం బండి సంజయ్. కేసీఆర్ కు రేవంత్ సర్కారే రక్షణ కవచం అన్నట్టు బండి సంజయ్ కుమార్ గారు అంటున్నారు అనమాట ముచ్చట. బాంబు పేల్చిన ఇరాన్, హర్ముజ్ జలసంధి మూసివేత. తమ దేశంలోని అణు స్థావరాల లక్ష్యంగా అమెరికా, ఇజ్రాయెల్ దాడులు చేస్తున్న నేపథ్యంలో ఉక్కిరిబిక్కిరి అవుతున్న ఇరాన్ ప్రపంచ దేశాలకు షాక్ ఇచ్చింది. ప్రపంచ చమురు మార్కెట్కు కీలకంగా ఉన్న హర్ముజ్ జలసంధిని మూసివేస్తున్నట్లు తీసుకున్న నిర్ణయానికి ఇరాన్ పార్లమెంట్ ఆమోదం తెలిపింది. ప్రపంచవ్యాప్తంగా రోజువారీ ఆ చమురు అవసరాల్లో ఇరవై శాతం హర్ముజ్ ద్వారానే రవాణా అవుతుంది. ఇక ఏదైతే మన యుద్ధంలో భాగంగా మరి మనం చూసుకోవచ్చు, అక్కడ ఉన్నటువంటి చమురు ఇండస్ట్రీని అయితే మూసివేసేసి ఈనాడు ప్రపంచ దేశాలకు కూడా చాలా మటుకు ఎగుమతి అయ్యేటటువంటి అయితే పెట్రోలియం ప్రోడక్ట్స్ ఉంటాయో అది క్లోజ్ అవడంతో ఇతర దేశాల మీద కూడా ప్రభావం పడేటటువంటి ఆస్కారం కనిపిస్తూ ఉంది. మూడున్నరేళ్లలో ఇరవై లక్షల ఇందిరమ్మ ఇల్లు కట్టించి తీరుతాం. ఆ రానున్న మూడున్నరేళ్లలో రాష్ట్రంలో ఇరవై లక్షల ఇందిరమ్మ ఇల్లును కట్టించి తీరుతామని, లేకపోతే వచ్చే ఎన్నికల్లో ఓట్లు అడగబోమని రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి స్పష్టం చేశారు. నల్గొండ జిల్లా నకిరేకల్ మినీ స్టేడియంలో స్థానిక ఎమ్మెల్యే వేముల వీరేశం ఆధ్వర్యంలో నిర్వహించిన ఆ నియోజకవర్గ వ్యాప్తంగా ఎంపిక చేసిన మూడు వేల ఐదు వందల మంది ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు మంజూరు పత్రాలు పంపిణీ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరైనటువంటి ఖచ్చితంగా పేదోళ్లకు లబ్ధి చెందే విధంగా ఇయ్యాల్సిందిగా కోరుతా ఉన్నాం. కూటమి ప్రభుత్వం తొలి ఏడాది పాలనపై సమీక్షకు రంగం సిద్ధం. ఏదైతే టీడీపీ, జనసేన, అదేవిధంగా బీజేపీ కూటమి ఉంది. మరి ఈనాడు ఆంధ్రాలో ప్రభుత్వాన్ని స్థాపించింది కాబట్టి టీడీపీ ఈ సంవత్సరంలో ఏం జరిగింది, ఇంకా ఏ విధంగా ముందుకెళ్ళాలి, ప్రజల్లో ఇంకా ఏ విధంగా మార్పులు తీసుకురావాలి, అభివృద్ధిలో ఏ విధంగా మనం దూసుకుపోవాలి, ఎక్కడ సమస్యలు అన్నట్టు టోటల్ గా సమీక్ష నిర్వహించే మంత్రులతోని ముఖ్య నేతలతోని ఆ చంద్రబాబు నాయుడు గారు సమీక్ష రంగం ఆ సిద్ధం చేస్తున్నట్టుగా మనం చూసుకోవచ్చు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిగా ఏర్పడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆ తొలి ఏడాది పాలనను సమీక్షించేందుకు పూర్తి స్థాయిలో సన్నద్ధమవుతోంది. ఆ జూన్ ఇరవై మూడున అమరావతిలో సీఎం చంద్రబాబు నాయుడు అధ్యక్షతన నిర్వహించనున్న సమీక్ష సమావేశం కీలకంగా ఉండనుంది. ఈ సమావేశంలో ఆ పాలనాపరమైన ప్రగతి, అమలైన సంక్షేమ కార్యక్రమాలు, శాఖల పరిధిలో చేపట్టిన చర్యలు, భవిష్యత్ లక్ష్యాలపై మంత్రిమండలి సభ్యులు, ఉన్నతాధికారులతో సమగ్రంగా చర్చించనున్నారన్నట్టు మనకు సమావేశం అన్నమాట.
కూటమి ప్రభుత్వం మరోసారి రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తుంది అన్నట్టు జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు అనమాట. ఈయనేమో జగన్ మీద ఇక్కడ మంత్రి విరుచుకుపడుతున్నాడు, ఏది ఆ జగన్ పబ్లిసిటీ కోసం ప్రజల ప్రాణాలు గాలు అని. ఈయనేమో కూటమి కూటమి ప్రభుత్వం మరోసారి రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తుందని చెప్పేసి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు. ఇక ఎవరెవరు ఏమేం చేస్తున్నారు ప్రజలంతా చూస్తూనే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరెవరు డ్రామాలు ఎవరెవరు తతంగం ఎట్లెట్లుందని చెప్పేసి మనం డప్పు కొట్టుకున్నాడు కాదు, ప్రజలు చూస్తుంటారు మొత్తం తీన్ సితారా సినిమా అంతా. సో ఇది ప్రజలను మనం చూస్తున్నాం ఈరోజు మన సత్యమేవ జయతే తెలుగు దినపత్రికలోని మెయిన్ పాయింట్స్ అండ్ వార్తా విశేషాలు. అందరికి సెలవు, నమస్తే.